హాయ్ అండి, నేను మీ Ramya. Welcome back to Ramya tasty foods. ఈరోజు మెంతికూర టమాటా పప్పును ఎలా చేసుకుందామో చూద్దాం. ముందుగా కుక్కర్లో కొద్దిగా పప్పు వేసుకొని దాన్ని ఒక రెండు సార్లు కడిగేసుకొని మనకు సరిపడినంత వాటర్ వేసుకొని అందులో కొంచెం ఆయిల్, కొద్దిగా పసుపు వేసి క్యాప్ పెట్టేసి ఉడికించుకోవాలి. ఇలా త్రీ విజిల్స్ వచ్చాక తీసేసుకొని చూస్తే చూడండి మన పప్పు ఎంత స్మూత్గా ఉడికిందో. ఇది మొత్తం మిక్స్ చేసేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని మనకు సరిపడినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేయడ వేడయ్యాక అందులో కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, రెండు మూడు వెల్లుల్లి వేసుకొని ఇవి వేగాక ఇందులో టమాటాలు మొత్తం వేసేయాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. టమాటాలు వేసి మొత్తం మిక్స్ చేసేసుకొని మగ్గే వరకు రెండు నిమిషాలు క్యాప్ పెట్టేసుకొని ఉంచుకోవాలి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని క్యాప్ పెట్టేసుకోవాలి. ఇలా కొద్దిగా ఉడికాక అందులో మెంతికూరని వేసేసుకోవాలి. మెంతికూరను వేసుకొని క్యాప్ పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇలా ఆయిల్ బయటికి వచ్చేటప్పుడు ఇందులో సరిపడా కారం వేసుకోవాలి. కారం వేసుకొని మనం మిక్స్ చేసి పెట్టుకున్న పప్పును మొత్తం ఇందులో యాడ్ చేసేసుకోవాలి. రెండు నిమిషాలు క్యాప్ పెట్టేస్తే మన పప్పు ఇలా మరుగుతుంది. మరిగేటప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి, మన మెంతికూర టమాటా పప్పు రెడీ. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.